ఓకే, దేవుని నామానికి స్తోత్రములు. కూడి ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ యేసునామమున వందనము తెలియజేస్తున్నాం. ఓకే, మరి ఈరోజు కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాము యొక్క ఆశీర్వాదము గురించి మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఆశీర్వాదము ఎలాగా మనకు వస్తుంది, దానికి మనము ఏమి చేయాలి, కొన్ని మరి మాటలు మనము ధ్యానం చేద్దాం ఈరోజు. గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చదవండి.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను.
చాలు, హల్లెలూయా. చూడండి, చాలా చక్కని వాక్యము, కృపావాక్యం ఇది. ఇక్కడ మరి పౌలు గారు ఏమంటున్నారంటే, ఇక్కడ చూడండి, ఆత్మను గూర్చిన వాగ్దానము. హల్లెలూయా. ఆత్మను గూర్చిన వాగ్దానము అంటే పరిశుద్ధాత్ముడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఇది. ఆత్మను గూర్చిన వాగ్దానం ఏమిటి అంటే చూడండి, విశ్వాసము వలన మనకు లభించునట్లు. మరి ఈ వాగ్దానం మనకు ఎలా లభిస్తుందట? విశ్వాసము వలన లభిస్తుందట. ఏం లభిస్తుంది? అబ్రహాము పొందిన ఆశీర్వచనము, అబ్రహాము పొందినటువంటి ఆశీర్వాదము మనకు ఇవ్వడానికి ఇక్కడ యేసుక్రీస్తు వారు తన విలువైనటువంటి రక్తాన్ని చిందించినాడు. ఎవరి కొరకు? మన కొరకు. ఇక్కడ చూడండి ఎంత చక్కని మాట అంటే, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై. ఎవరి కలుగుటకై? అన్యజనులకు. అన్యజనులు అంటే ఎవరు? మనమే. మనమందరం అన్యజనాంగము, యూదులము కామనం, అన్యజనాంగం. మనకు అబ్రహాం యొక్క ఆశీర్వాదం ఇవ్వడానికి యేసు ప్రభువారి ఈ లోకానికి వచ్చి మరి శిలువ మరణము పొందిండట, మనను శాపం నుంచి విడిపించిండట. చూడండి ఎంత చక్కని మాట. అందుకే అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై. ఎవరి కోసం శాపమేండు యేసు ప్రభువారు? మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. హల్లెలూయా. ఏం చేసిండంట యేసు ప్రభువారు? ఆయన వచ్చి మనకు ధర్మశాస్త్రము నుండి, ఆ శాపము నుండి విడిపించిందట. ఇదేంటిది? ధర్మశాస్త్రము శాపమా? కరెక్టే. ధర్మశాస్త్రము దాన్ని పాటించిన వ్యక్తులకు అది ఓకే, పాటించని వ్యక్తికి అది శాపము. ధర్మశాస్త్రము పాటించని వ్యక్తికి అది శాపమవుతుంది. అందుకే మనను ఈ ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విడిపించిందట. ఎలాగ శాపం అవుతుంది అంటే చూడండి, ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఇవ్వబడ్డవి. నువ్వు ఏ ఆజ్ఞ తప్పిపోయినా మళ్ళా నువ్వు జీరో పొజిషన్కి వచ్చేస్తావు. ఏ ఆజ్ఞ తప్పిపోయినా 9 ఆజ్ఞల నుంచి తప్పిపోయినట్టు మళ్ళా ఈ దోషమంతా నీ మీద పడిపోతుంది. కాబట్టి ఈ శాపం నుండి విడిపించడానికి యేసుప్రభువారు వచ్చి ఏ ఆశీర్వాదం ఇస్తున్నాడు మనకి? అబ్రహాం ఆశీర్వాదం ఇస్తున్నాడు. మరి అబ్రహాము కాలంలో నిబంధన మన ధర్మశాస్త్రం ఉందా? లేదు. అబ్రహాం కాలంలో ధర్మశాస్త్రం ఇచ్చిండా మనకి? ఇవ్వలే. ఎప్పుడు ఇచ్చిండు ధర్మశాస్త్రము? మోషే కాలంలో ఇచ్చిండు, మోషే ద్వారా ఇచ్చిండు. కాబట్టి యేసు ప్రభువారు మరి లోకానికి వచ్చేసి ఏం చేసిండట? ఈ ధర్మశాస్త్రం నుండి మనల్ని విడిపించేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనము ధర్మశాస్త్రము కింద లేము, అబ్రాహాము ఆశీర్వాదములో మనము ఉన్నాము. మరి అబ్రాహాము ఆశీర్వాదములో మనము ఉండాలి అంటే మనము దేవునితో నిబంధన కలిగి విశ్వాసముతో ముందుకు నడవాలి. దేవునితో నిబంధన కలిగి విశ్వాసముతో మనం ముందుకు నడవాలి.
చూద్దాం మరి కొన్ని మాటలు. మరి అబ్రహాముతో ఎలాగా నిబంధన చేసిండు దేవుడు చూద్దాం ఒక మాట. ఆది కాండము ఆది కాండము 14వ అధ్యాయము ఆది కాండము 14వ అధ్యాయము 18వ వచనం చదువుదాం.
మరియు షాలేము రాజైన
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు
మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును
రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను.
తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. ఇక్కడ చూడండి, అబ్రహాము మెల్కీసెదెకు మరి ఆయన కానుక ఇస్తూ వచ్చిండట. ఫస్ట్ ఏం తెచ్చిండట? రొట్టెను ద్రాక్షారసమును. ఈ మెల్కీసెదెకు ఎవరు? ఆయన షాలోము రాజట. అంటే ఆయన నిరంతరము ఉండేవాడు, నిరంతరము ఉండేవాడు. కాబట్టి మరి అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడట. ఎవరు? ఈ మెల్కీసెదెకు. అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాహాము ఆశీర్వదించబడునుగాక అనియు,
నీ శత్రువులను
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు
సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను.
స్తుతింపబడునుగాక అనియు చెప్పెను.
హల్లెలూయా. ఎవరు చెప్పినట్టు ఈ మాట? షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు, దేవునికి యాజకుడైనటువంటి వ్యక్తి. మరి ఆ యాజకునికి ఆయన రొట్టె ద్రాక్షరసము తీసుకుపోయి ఇచ్చినప్పుడు ఆయన ఆశీర్వదించిందట అబ్రహామును. చూద్దాం ఇంకో మాట చదవమ్మా.
అప్పుడు అతడు అన్నిట్లో ఇతనికి
అప్పుడు అతడు అన్నిటిలో అతనికి 10వ వంతు ఇచ్చెను.
10వ వంతు ఇచ్చెను.
చాలు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. చూసిండ్రా ఏమి ఇచ్చినట్టు అబ్రహాము? అన్నిటిలో అన్నిటిలో పదో వంతు ఇచ్చిండట. ఎవరికి ఇచ్చిండు? మెల్కీసెదెకు. షాలోము రాజు అనేటువంటి సజీవుడైనటువంటి దేవునికి యాజకుడైనటువంటి మెల్కీసెదెకు మరి దశమ భాగం ఇచ్చిండట ఆయన. చూద్దాం, మరి దశమ భాగం ఇస్తే మరి దేవుడు ఎలాగ వాగ్దానం చేసిండో చూద్దాం. 15వ అధ్యాయము 7వ వచనం చదవండి.
మరియు ఆయన, నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు,
మరియు ఆయన, నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు, దానిని నీకిచ్చుటకు,
దానిని నీకిచ్చుటకు, కల్దీయుల ఊరను పట్టణంలో నుండి,
కల్దీయుల ఊరను పట్టణములో నుండి,
నిన్ను ఇవతలికి తీసుకొని వచ్చిన,
నిన్ను ఇవతలికి తీసుకొని వచ్చిన
యెహోవాను నేనే అని చెప్పినప్పుడు,
యెహోవాను నేనే అని చెప్పినప్పుడు, అతడు, ప్రభువైన యెహోవా,
అతడు, ప్రభువైన యెహోవా, నేను దీనిని స్వతంత్రించుకొనేదనని,
నేను దీనిని స్వతంత్రించుకొనెదనని నాకెట్లు తెలియను అనగా.
నాకెట్లు తెలియను
చాలు. చూడండి, ఇక్కడ దేవుడు మరి అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రాహామా, నువ్వు ఐదు రాజులను జయించి వచ్చినావు. ఆ సొమ్మును తీసుకోకుండా మరి ఆ సొమ్ములో నుంచి దశమభాగం ఇచ్చినవు. నీవు నా మీద ఆధారపడ్డావు కాబట్టి మరి నేను ఇప్పుడు నిన్ను ఆశీర్వదిస్తానని, అంతకంటే రెట్టింపుగా నిన్ను ఆశీర్వదిస్తానని ఆ రోజు తెల్లారే దేవుడు అబ్రాహాముతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నిన్ను ఆ ఊరు అనేటువంటి ప్రాంతం నుండి తీసుకొచ్చిన కదా, ఇదిగో ఇప్పుడు నేను ఈ దేశాన్ని నీకు ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఏమిస్తాడట అబ్రాహాముకి? ఈ దేశాన్ని నీకు ఇస్తాను అంటున్నాడట. అంటే అప్పుడు అబ్రహాం అంటున్నట్ట, అయ్యా, ఈ దేశాన్ని ఎలాగిస్తావు నాకు? నాకు ఎలాగిస్తావు? డౌట్ వస్తా రాదా? అబ్రహాం కూడా డౌట్ వచ్చింది. అరే, నేను ఒక్కరిని, ఒక్క కుటుంబము, భార్య పిల్లలు తీసుకొని వచ్చిన నేను. పిల్లలు లేరు, భార్య పనోళ్ళు కొంతమంది ఉన్నారు నాకు. మరి మేము కొద్ది మంది, ఒక 100, 200 మంది, 300 మంది ఉన్నాము కదా, మరి దేశాన్ని స్వతంత్రించుకోవడం అంటే మాటలా? కాబట్టి ఎలాగిస్తావు ప్రభువా అని అడిగిండు. మరి అప్పుడు దేవుడు ఏం చెప్పిండు చూద్దాం.
ఆయన
అక్కనే ఒక్క నిమిషం. రైట్, 9వ వచనం.
ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను, నా యొద్దకు అతనితో చెప్పెను.
ఆయన మూడేళ్ల పెయ్యను, మూడేళ్ల మేకను, మూడేళ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురం పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఏం చెప్పిండట దేవుడు? చూడండి, వాక్యం మనము గ్రహించాలి. అందుకే ఏం చెప్పిండట దేవుడు? చెప్పొచ్చు కదా, ఇగో ఈ విధంగా ఇస్తానని చెప్పొచ్చు కదా. ఏం తెమ్మన్నాడు? మూడేళ్ల పెయ్యను, మూడేళ్ల మేకను, మూడేళ్ల పొట్టేలును, గువ్వను, తెల్ల గువ్వను, ఒక పావురం పిల్లను తెమ్మన్నట.
తెల్ల గువ్వను, ఒక పావురం పిల్ల,
అంటే ఇది ఏంటి దీని అర్థము?
బలి. కానుక.
దీని అర్థం ఏమిటి?
కానుక.
తీసుకురాను అన్నాడట. తెస్తాడా లేడా చూద్దామని. నిజంగా దేవుడు, మన దేవుడు మాంసం తినేటోడా? రక్తము తాగేటోడా దేవుడు?
కాదు.
సృష్టి ఆయనది. సృష్టించిన దేవుడు బలి కోరేవాడా? కాదు. నీ హృదయం ఎలాగుంది చూడ్డానికి దేవునికి అవసరమా చెప్పండి? తెమ్మన్నప్పుడు చేయకుండా చెప్పొచ్చు కదా. ఓకే అబ్రహాం, నువ్వు అడిగినావు కదా, ఇగో ఈ విధంగా ఇస్తా నేను అని చెప్పొచ్చు కదా. చెప్పలే. ఈ పట్టుకురా అన్నాడు మొదలు. ఇవి పట్టుకురా అన్నాడు. పట్టుకొచ్చిండు అబ్రహాం. చూద్దాం, చదవమ్మా.
అతడు అవన్నీ తీసుకొని వాటిని
అతడు అవన్నీ తీసుకొని వాటిని ఖండించి నడుమకు
వాటిని నడుమకు దేని ఖండమును దాని
దేని ఖండమును దానికి
దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను.
ఎదురుగా ఉంచెను. హల్లెలూయా. ఏం చేసినట? వెంటనే తీసుకొచ్చిండు, కానుకలు సమర్పించిండు, కూర్చున్నాడు. తర్వాత ఏం జరిగింది చూద్దాం. ఇదంతా వద్దు. ఆ తర్వాత నేను క్లుప్తంగా చెప్తున్నా, అబ్రహాంకు గాఢ నిద్ర కలగజేసి, ఇగో నేను ఈ విధంగా ఈ విధంగా ఈ దేశాన్ని నీకు ఇస్తాను అని చూపించి, ఆ తర్వాత నిబంధన చేసిండు. ఎలాగ చేసిండు చూద్దాం. 18వ వచనం చదవమ్మా.
ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని
ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన ఈఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కెనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయిములను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీలను, యెబూసీలను
గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కెనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి
నీ సంతానమునకు ఇచ్చియున్నాను.
ఇచ్చి ఉన్నాను.
అయిపోయింది, ఫినిష్.
అబ్రాహాముతో
ఇచ్చియున్నాను అని అబ్రాహాముతో నిబంధన చేసినట్ట. హల్లెలూయా. ఎన్ని దేశాలు? 10 దేశాలు వచ్చినాయి. ఇవన్నీ చిన్న చిన్న దేశాలు చుట్టుపక్కన ఉంటాయి. కాబట్టి అబ్రాహాముతో ఏం చేసిండట నిబంధన? ఇగో ఈ విధంగా నిన్ను ఆశీర్వదించి ఈ దేశాలు నీ కుటుంబానికి, నీ సంతానానికి ఇచ్చేస్తాను, ఇచ్చి ఉన్నాను అన్నాడట. కథం అంటే దేవుడు పరలోకంలో దాన్ని ముద్ర వేసేసిండు, అయిపోయింది, ఫినిష్. అందుకే ఇప్పుడు మనం గలతీయులకు రాసిన పత్రికలో ఏమి చదువుకున్నాము? ఆత్మను గూర్చిన వాగ్దానము. అంటే మనకు ఏదైనా మనకి ఇక్కడ మనకు రావాలి భూమి మీద మనకు అంటే దేవుని లోకములో, ఆత్మల లోకములో అది అక్కడ ఓకే కావాలి.
హల్లెలూయా.
అక్కడ నీకు ఓకే అని ముద్ర పడిన తర్వాతనే అది ఈ లోకములో నెరవేర్పు అవుతుంది. అందుకే మనం ఆత్మలో ఎదగాలి. ఇప్పుడు ఆత్మలో ఎదగాలి. మనం వాక్యము నేర్చుకోవాలి, ఆత్మలో ఎదగాలి. ఈ ఆత్మలో ఎదిగితే ఆత్మల లోకంలో నీకు ముద్ర పడిపోయింది అనుకో, ఓకే, ఇది నీకు శాంక్షన్. చూడండి, ఇప్పుడు అసెంబ్లీలో ఏదన్నా మనం ఒక బిల్లు శాంక్షన్ చేయాలంటే ఏం చేస్తారు? అసెంబ్లీలో కూర్చొని మంత్రులందరూ ఒక నిర్ణయానికి వచ్చేసి, కరెక్టే, ఇది ప్రజలకు ఇది అవసరము, ఇది ఒక పథకాన్ని మనము విడుదల చేద్దాము అని అసెంబ్లీలో కూర్చొని నిర్ణయించి ముద్ర వేస్తారా లేదా? ఆమోద ముద్ర వేస్తారు. అసెంబ్లీలో అక్కడ ముద్ర పడిన తర్వాతనే అది పబ్లిక్గా అనౌన్స్మెంట్ చేయబడుతుంది. ఆ తర్వాత పబ్లిక్ ఆ ఫండో ఏదో వాళ్ళు పెట్టినటువంటి స్కీము రిలీజ్ అవుతుంది. అవునా కదా?
అమల్లోకి వస్తుంది.
అలాగే మనకు కూడా ఏదన్నా దొరకాలి అంటే పరలోకములో ఆమోద ముద్ర పడాలి. ఆత్మల లోకములో నీకు ఆమోద ముద్ర పడితేనే ఈ భూమి మీద నీకు దొరుకుద్ది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. చూసిండ్రా? ఈ జ్ఞానములో మనం ఎదుగుతేనే మనము గెలుస్తాం, ఇక్కడ జీవిస్తాం, ఇక్కడ బ్రహ్మాండంగా అబ్రహాం వలె జీవిస్తాం. అబ్రహాం ఎలాగ జీవించినట? ఆ దేశములో రాజుగా ఉన్నాడట అబ్రహాము. తనది కాని దేశంలో తను రాజుగా ఉన్నాడట. అయ్యా, నీవు మా మధ్యన రాజుగా ఉన్నావయ్యా అంటారు అక్కడ ప్రజలు. హల్లెలూయా. అబ్రహాము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. ఎక్కడా? భూమి మీదనే.
ఎక్కడ? పరలోకంలో ముద్రించబడ్డది. ఆమేన్ అన్నాడు దేవుడు. అయిపోయింది. అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ఇప్పుడు మనము ప్రభువును నమ్ముకున్నాము, యేసుక్రీస్తుని నమ్మినావు కాబట్టి ఈ యేసుక్రీస్తు ద్వారా నీకు అబ్రహాం ఆశీర్వాదము రావాలి.
ఆమేన్.
నువ్వు ధర్మశాస్త్రంలో లేవు. ఈ వాక్యాన్ని బట్టి నువ్వు ధర్మశాస్త్రములో లేవు.
ఆమేన్.
ధర్మశాస్త్రము యేసు ప్రభువారు వచ్చి నెరవేర్చేసిండు.
హల్లెలూయా.
నువ్వు కండిషన్లో లేవు ఇప్పుడు. నువ్వు కండిషన్లో లేవు. ఇది చేయాలి, అది చేయాలి, రూల్లో లేవు నువ్వు ఇప్పుడు. కాబట్టి అందుకే ఈ ఆత్మలో ఎదగాలి. యేసు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి తను ఆరోహణమై తిరిగి లేచి ఆరోహణమైన తర్వాత ఎవరిని పంపించిండు? ఆదరణకర్తను పంపించిండు, అంటే పరిశుద్ధాత్మను పంపించిండు. కాబట్టి ఈ ఆత్మలో నువ్వు ఎదిగితే నీకున్నటువంటి ప్రతి కష్టాన్ని నువ్వు బ్రేక్ చేసుకోవచ్చు, ప్రతి ఇబ్బందిని నువ్వు బ్రేక్ చేసుకోవచ్చు, ప్రతి అప్పును నువ్వు బ్రేక్ చేసుకోవచ్చు, ప్రతిదీ నువ్వు సాధించుకోవచ్చు ఈ ఆత్మలో ఎదిగితే. అందుకే సామెతలో ఒక మాట ఉంటుంది, బలిష్ఠులు ఐశ్వర్యమును చేపట్టెదరట. హల్లెలూయా.
హల్లెలూయా.
బలిష్ఠులు ఐశ్వర్యమును చేపట్టెదరట. ఎలాగ నువ్వు బలం పొందుకుంటావు? నువ్వు ఎదిగితే, నువ్వు ఆత్మలో ఎదగాల. ఉన్నాయి కష్టాలు, ఉన్నాయి కష్టాలు పోతలేవు. దానికి కారణము నువ్వు ఎదగట్లేదు. నువ్వు ఎదగాలి. ఆత్మలో నువ్వు ఎదిగితే ఆటోమేటిక్గా ఆ కష్టాలు తెగిపోతాయి, ఆ బంధకాలు తెగిపోతాయి. అప్పుడు నువ్వు ఫ్రీ అయిపోతావు. కాబట్టి ఎదగకపోవడం వల్లనే మనకు సమస్యలు వస్తాయి. ఎదగకపోవడం వల్లనే సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ఆత్మలో మనం ఎదగాల. చూద్దాం, ఇంకొక మాట కూడా చూద్దాం. ఇది ఆది కాండము. అబ్రాహాంతో ఎలాగ నిబంధన చేసిండని కూడా మళ్ళీ ఒక మాట కూడా చూద్దాం. 17వ అధ్యాయము చదవమ్మ, మొదటి నుంచి.
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను,
నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
హల్లెలూయా. ఏమంటుండు ఇక్కడ? నీవు నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడవై ఉండాలన్నట. అంటే ఎటువంటి తప్పు చేయకుండా మనము ముందుకు నడవాలన్నట. అబద్ధాలు ఆడొద్దు, మోసం చేయొద్దు, కుట్రలు చేయొద్దు, దూషించొద్దు, ఇవన్నీ లోక సంబంధమైనటువంటి చెడు కార్యములన్నింటినీ మనం వదులుకొని నిందారహితుడివై నువ్వు ఉండాలట. హల్లెలూయా. ఆశీర్వాదం అట్టిగా రాదు. దేవుడి నుంచి నువ్వు పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టు నువ్వు వింటే వస్తుంది. లేదు లోకంలో నుంచి రావాలంటే లోకంలో నుంచి కూడా వస్తుంది ఆశీర్వాదం. అటు ఇటు ఉంటానంటే కలవది, అటు ఇటు ఉంటానంటే కలవది. ఒక చెయ్యి అపవాదికి, ఒక చెయ్యి దేవునికి చాపితే కలవది. అందుకే దేవుని వైపు మనము చూస్తూ ఆయన చెప్పినట్టుగా నువ్వు నడుస్తే నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. చదవు.
నాకును నీకును మధ్య,
నాకును నీకును మధ్య
నా నిబంధనను నియమించి,
నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
చాలు. ఏం చేస్తారట? అత్యధికముగా అభివృద్ధి పొందిస్తారట. హల్లెలూయా. చూడండి, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, కానీ నీ ఆశీర్వాదాన్ని ఎవరు దొంగిలించలేరు. అర్థమైందా? నీ ఆశీర్వాదాన్ని ఎవరు దొంగిలించలేరు. నీకు ప్రొటెక్షన్ ఉంటుంది. నీకు ప్రొటెక్షన్ ఉంటుంది. ఎందుకు? నీతిగా నువ్వు సంపాదించినావు కాబట్టి. ఎవరు రైడ్స్ చేయరు నీ మీద, ఎవరు రైడ్స్ చేయరు. దేవుడు అలాగా ప్రొటెక్షన్ చేస్తాడు. యోబులో ఒక మాట ఉంటుంది, నీ ఇంట్లో కూడా ఒక చిన్న వస్తువు కూడా పోదట, అలాగా కాపాడతాడట దేవుడు, అలాగా కాపాడుతాడట దేవుడు. కాబట్టి అబ్రహాము ఆశీర్వాదము చాలా ముఖ్యమైనది. మనకు అబ్రహాము ఆశీర్వాదం ఇచ్చిండు. ఇది మనం గ్రహించి మనం నడుస్తూ పొందుకోవాలి. అది ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. మనకి ఇచ్చిండు యేసు ప్రభుని ఇచ్చేసిండు, ఆయన రక్తాన్ని ఇచ్చేసిండు, ఆయన ఆత్మనిచ్చేసిండు, మనకు అయిపోయింది. నువ్వు ఎదిగి పొందుకోవాలి, నువ్వు ఎదిగి పొందు. చూడండి, ఇప్పుడు జాబులు సంపాదించుకుంటున్నాం. ఎలా సంపాదించుకుంటున్నాం? మాట చెప్పండి. చదువుకొని కష్టపడి 20 ఏళ్ళు 30 ఏళ్ళు కష్టపడి చదువుకొని మరి ఇంటర్వ్యూలకు నువ్వు పోతున్నావా, వాడే వస్తున్నాడా నీ దగ్గరికి? జాబ్ ఇచ్చినోడు నేను ఇస్తారా అంటున్నాడా? నువ్వు తిరిగి తిరిగి నువ్వు సంపాదించుకుంటున్నావా? నువ్వు ఎదిగి సంపాదించుకుంటున్నావా, లేకపోతే నా దగ్గర ఉన్నది రా అంటున్నాడా వచ్చి? నువ్వు ఎదిగి చదువుకొని దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ నీలో ఉంటే, నీ దగ్గర ఆ సర్టిఫికేట్లు ఉంటే, నువ్వు ఆ కంపెనీ ఇంటర్వ్యూకి పోతే, ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే అప్పుడు నీకు ఉద్యోగం. మరి లోకంలో కూడా ఈ విధంగా ప్రోటోకాల్ ఉన్నప్పుడు మరి దేవునిలో ప్రోటోకాల్ ఉండదా?
తప్పకుండా.
ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
దేవుడు ఇంకా చాలా స్ట్రిక్ట్ ప్రోటోకాల్ ఉంటుంది దేవుళ్ళో. అందుకే ధర్మశాస్త్రం అంత ఏంటిది? స్ట్రిక్ట్ రూల్ అంతే. ఆ రూల్లో తప్పినవా మళ్ళా కిందికి దిగిపోతావు. కైలాస పాఠం తెలుసా మీకు ఎవరికన్నా? కైలాస పాఠం ఉంటుంది. మేము ఆడుకునేది చిన్నప్పుడు. కొంత గవ్వలు వేస్తాం, నాలుగు గవ్వలు పడి నిచ్చెన వచ్చిందనుకో, నిచ్చెన మీద ఎక్కుతాం. మళ్ళీ కొంచెం దూరం వరకు పెద్ద పాము వస్తుంది, ఆ పాము మింగేస్తుంది, మళ్ళీ కిందికి దిగుతాం. మళ్ళీ ఇట్లే క్రైస్తవ జీవితం అంతా కైలాస పటం లెక్కనే ఉన్నది. ఎక్కుతారు దిగుతాను, ఎక్కుతారు దిగుతాను, ఎక్కుతాను దిగుతాను, కానీ గోల్కు చేరడం లేదు, గోల్కు చేరడం లేదు. అందుకే ప్రోటోకాల్ ఉంటుంది, దేవునికి కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఈ ప్రోటోకాల్ ప్రకారంగా మనం ముందుకు పోతే, ఆయన నిబంధనలు మనం నిలబడి ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని ప్రియ బిడ్డలారా, మాటలు గ్రహించండి, సత్యము తెలుసుకోండి. యేసుక్రీస్తు ద్వారా మనకు అబ్రహాం ఆశీర్వాదం ఇవ్వబడి ఉంది. ఇట్టి ఆశీర్వాదాన్ని పొందుకొని అబ్రహాము వలె అన్ని రంగాల్లో ఆశీర్వదించబడి దేవునికి మహిమకరంగా జీవించాలని కోరుతూ యేసు నామమున ముగిస్తున్నాను. ఆమేన్, ఆమేన్. ఓకే, చిన్న ప్రార్థన చేసి ముగిద్దాం. ప్రభా, పరిశుద్ధాత్మదేవ, మీకే వందనములైన స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, చక్కని మాటలతో మీరు మాట్లాడారు, అందును బట్టి వందనములు. ప్రభా, మీ ద్వారా విత్తబడినటువంటి మాట ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రజలకు కూడా, బిడ్డలకు కూడా, మీ ప్రజలకు కూడా మీరు ఈ వాక్యానుసారంగా ఈ మాటలు వారి హృదయాల్లో కూడా విత్తబడి, మరి ప్రభా, మరి యేసుక్రీస్తు ద్వారా అబ్రహాం ఆశీర్వాదం మనకు వచ్చింది కాబట్టి ఇట్టి అబ్రహాం ఆశీర్వాదాన్ని మరి ప్రతి బిడ్డ పొందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ కూడా అబ్రహాం ఆశీర్వాదంలో నిలబడి ఆశీర్వాదాన్ని పొందుకొని మరి ప్రభువుకు మహిమకరంగా జీవించాలని కోరుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.